అనంతపురం జిల్లాలో అనేక పురాతన ఆలయాలున్నాయి. అనంతమ్మ అనే పేరు విజయనగర సామ్రాజ్య కాలంలోనిది. ఆమె సామ్రాజ్య స్థాపకులలో ఒకరు మరియు బుక్కరాయ భార్య. 1354 ఏడీలో నిర్మించబడిన గోరంట్ల మాధవరాయ దేవాలయం విష్ణువుకు అంకితం చేయబడింది. ఇది విజయనగర శైలిలో ఉంటుంది. ప్రస్తుతం ఈ ఆలయం పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. ఈ ఆలయం గోరంట్ల గ్రామంలో ఉంది. ఇది బెంగళూరు మరియు కదిరి మధ్య ఉంటుంది. వాస్తు శిల్పంతో అందమైన శిల్పాలతో ఈ ఆలయం ఉంటుంది. నగరానికి కొంచెం దూరంలో అందమైన చెట్ల మధ్య ప్రశాంతంగా ఉంటుంది. దీనిని సందర్శించడం ఒక మంచి అనుభూతినిస్తుంది. దీనిని విజయనగర సామ్రాజ్యానికి చెందిన శాలువ రాజవంశం రాజు నరసింహ శాలువ నిర్మించారు. ఈ ఆలయం విజయనగర వాస్తు శైలిలో అద్భుతమైన భారీ యాలి స్తంభాలతో నిర్మించబడిన మహామండపానికి ప్రసిద్ధి చెందింది. ఆలయ దర్శన సమయాలు సాధారణంగా ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. మహావిష్ణువు దశావతారం మరియు ఇతర దేవతల చిత్రాలతో చెక్కబడిన ఆకట్టుకునే యాలి స్తంభాలు ఉన్నాయి. అర్ధమండపం దాని స్తంభాలు మరియు పైకప్పులపై క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడింది. గర్భగృహం లోపల భగవంతుడు మాధవరాయుడి చిన్న చిత్రం ఉంది. ఆలయం ముందు ఉన్న పెద్దమెట్ల బావి దాని అందాన్ని పెంచుతుంది. ఇక్కడి ప్రశాంతమైన వాతావరణం మరియు గొప్ప వాస్తుశిల్పం ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక వారసత్వాన్ని అన్వేషించడానికి తప్పక సందర్శించదగినదిగా మార్చింది. అనంతపురం పట్టణం నుండి సుమారు 92 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాగేపల్లికి 32 కిలోమీటర్ల ఉత్తరాన మరియు కదిరికి 49 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి ఏటా కృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ వైభవంగా జరుగుతాయి. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి వేడుకల్లో పాల్గొంటారు. అలనాటి శిల్పకళ వైభవాన్ని చూడాలంటే ఈ ఆలయాన్ని ఒక్కసారైనా చూడాల్సిందే.